భారతదేశ మందు గౌరవం కలవారికి, భారతదేశ సంస్కృతి యందు గౌరవం కలవారికి నా విజ్ఞప్తి. భారతదేశ చరిత్రలో కొన్ని విషయాలు చెప్పారు. అవి భారతదేశం క్రీస్తుపూర్వం, భారతదేశంలో క్రీస్తుపూర్వం 400 సంవత్సరాల నాడు హిందూ మతం ప్రారంభమైందని, హిందూ దేవాలయాలు క్రీస్తు 1వ శతాబ్దం నుంచి ప్రారంభమయ్యాయి అని ఉంది అనే మాట ఇంతకుముందు మనవి చేశాను. కానీ జనమేజయ మహారాజు యొక్క శాసనాలు కొన్ని దొరికాయి. వాటి ద్వారా ఇప్పటికి 5000 సంవత్సరాల నుంచి కూడా ఈ సంస్కృతి ఉంది అనే విషయం రూఢమవుతోంది అని మనవి చేశాను. ఇంకో శాసనం గురించి ప్రస్తావన చేస్తున్నాను. ఈ శాసనంలో ఈ జనమేజయ మహారాజు ఇంద్రప్రస్థ నగరీ సింహాసనస్థ. ఇప్పుడు అంతకుముందు అంటే తీర్థహಳ್ಳಿ శాసనం తర్వాత ఇంతకుముందు వినిపించిన శాసనం ఉంది. ఆ శాసనంలో ఆయన ఈ కర్ణాటక ప్రాంతానికి వచ్చి అక్కడ చేసిన దాన శాసనం అని తెలిసింది. కానీ ఈ శాసనం ఎక్కడిది? ఇది ఉత్తర ప్రదేశ్లో, ఇప్పుడు ఉత్తరాఖండ్ అంటాం, అక్కడ ఉన్నటువంటి కేదార్నాథ్ దేవాలయం దగ్గర చేసినటువంటి శాసనం ఇది. ఇంద్రప్రస్థ నగరి సింహాసనంపై ఉండేటువంటి వాడు ఆయన ధర్మాన్ని పాలిస్తున్నవాడు. ఉత్తర హిమాలయంలో కేదార క్షేత్రంలో అక్కడ ఉండేటువంటి మునులు ఏమండి, వాళ్ళు నివసించే మఠం ఉషామఠం. గోస్వామి ఆనందలింగ జంగమదేవరు ఉన్నాడు అక్కడ. ఆయన శిష్యుడు జ్ఞానలింగ జంగమ దేవర. ఇక్కడ కేదార్నాథ ఆలయం కదా, అది శివాలయం, అందుకని అక్కడ ఈ జంగం దేవరులు పూజ చేస్తున్నారన్నమాట. ఆ కేదార్నాథుని యొక్క పూజ కోసం ఇచ్చినటువంటి దానం, దానికి కూడా నాలుగు పక్కలా ఉండేటువంటి సీమల్ని చెప్పారు. పూర్వభాగే దక్షిణ వాహిని మందాకిని, అక్కడ తూర్పు దిక్కున దక్షిణంగా ప్రవహించేటువంటి మందాకిని నది ఉన్నది. పశ్చిమ దక్షిణ భాగే క్షీరగంగా. పశ్చిమ దక్షిణ భాగం అంటే పశ్చిమానికి దక్షిణానికి మధ్య ఉండే నైరుతి, నైరుతి భాగంలో క్షీరగంగా అనేది ప్రవహిస్తోంది. ఉత్తర పశ్చిమే మధుగంగా. ఉత్తర పశ్చిమాలంటే అది వాయువ్య దిక్కు అవుతుంది. వాయువ్య దిక్కున మధుగంగా అనేటువంటి నది ప్రవహిస్తోంది. పూర్వోత్తర భాగే స్వర్గద్వార నది. పూర్వోత్తర భాగం అంటే ఈశాన్య దిక్కు. ఈశాన్య దిక్కులో స్వర్గద్వారం అనే నది ప్రవహిస్తోంది. దక్షిణే సరస్వతి, దక్షిణ దిక్కున సరస్వతి అనేది ప్రవహిస్తోంది. ఈ సరస్వతి మందాకిని నదుల యొక్క సంగం ఉన్నది దక్షిణంలో. అటు అక్కడ ఉన్నది కేదార్నాథ క్షేత్రం, వాటి మధ్యలో ఉన్నదిట.
ఏమండి, ఈ మధ్యలో ఉండే ఈ కేదార క్షేత్రం స్వర్గద్వార నది, స్వర్గద్వార నది చెప్పాను కదా. భవత్ శిష్య పరంపరయా చంద్రార్క పర్యంతం నిధి నిక్షేప జల పాషాణ ఆగామి సిద్ధ సాధ్య తేజస్వామ్య సహితం అనుభోక్తుం స్వబుద్ధ్యానుకూల్యేన అస్మన్ మాతృపితॄణాం శివలోక ప్రాప్త్యర్థం శ్రీ కేదారేశ్వర సన్నిధౌ ఉపరాగ సమయే సహిరణ్య మందాకిని జలధారాపూర్వకం క్షేత్రమిదం హస్తే దత్తవానస్మి అన్నాడు ఆయన. అంటే నీ యొక్క శిష్య పరంపరయ సూర్యచంద్రులు ఉన్నంత కాలం అక్కడుండే నిధి నిక్షేపాలతోటి జల పాషాణాదులతోటి కూడా ఈ పైన రాబోయేటువంటి సిద్ధులు సాధ్యులు వాళ్ళ యొక్క తేజస్సు ఏదైతే ఉందో ఆ తేజస్సు సహితంగా, అంటే అక్కడెక్కడైనా ఏవైనా వేరే దేవతా విగ్రహాలు దొరికాయనుకోండి, దొరికితే వాటిని కూడా వీళ్ళ అధీనంలోనే ఉంచుకుని ఇక్కడే వాళ్ళ ఆలయాలు కట్టుకోవచ్చు అనమాట. అని నా బుద్ధితోటి బుద్ధి ఆనుకూల్యంతో తెలుసుకుని మా తల్లిదండ్రులకు పితృ శివలోకం ప్రాప్తించడం కోసం కేదారేశ్వరుని యొక్క సన్నిధిలో మరి ఉపరాగ సమయంలో బంగారంతో సహితంగా మందాకిని జలధారపూర్వకంగా ఈ క్షేత్రాన్ని సమర్పిస్తున్నాను అని చెప్పని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇక్కడ దీనివలన మనకేం తెలిసింది అంటే ఇక్కడ జనమేజయుడు ఈ దానం చేశాడు, అక్కడ జనమేజయుడు ఆ దానం చేశాడు, చేయించాడు. వాళ్ళు స్వయంగా వచ్చి చేయక్కర్లా, వాళ్ళు మనుషులు వెళ్ళి చేస్తారు, వాళ్ళు చేసినట్టుగా రాస్తారు. ఆ విధంగా చేశారనమాట. ఇక్కడ కూడా ఈ సాక్షులు, అలాగే దానం చేయడం, దానం చేసిన దాన్ని రక్షించడం, ఇతరుల యొక్క వస్తువులు అపహరిస్తే వచ్చేటువంటి పాపం, ఇవన్నీ కూడా ఇక్కడ రాయడం జరిగింది. కనుక ఈ శాసనం వలన మనకు అప్పటి నుంచి ఈ కేదార క్షేత్రం ఉందని తెలుస్తుంది. మనం ఇప్పుడు కేదార క్షేత్రానికి వెళ్తున్నాం కదా, ఈ కేదారనాథ క్షేత్రంలో విశేషం ఏంటంటే అక్కడ గోడలపైన పాండవుల బొమ్మలు ఉన్నాయి. నేను ఆ క్షేత్రాన్ని దర్శించినప్పుడు ఇక్కడ పాండవుల బొమ్మలు ఎందుకున్నాయి నాకు అర్థం కాలేదు. అంటే బహుశా పాండవులు యాత్ర కోసం అక్కడికి వచ్చారు కదా, ఆ వచ్చినప్పుడు అంతేకాదు వాళ్ళు చిట్ట చివరి మహాప్రస్థానం చేసినప్పుడు కూడా హిమాలయాలకు వచ్చారు. ఆ హిమాలయాల వైపు వెళ్ళారు కనుక వాళ్ళు వెళ్ళారు అని గుర్తుగా ఎవరో వేశారనుకున్నాం. అంటే బహుశా ఈ జనమేజయ మహారాజే వేయించి ఉండవచ్చు ఆ గోడలపైన పాండవుల యొక్క బొమ్మలు అనమాట. కనుక ఆ క్షేత్రం ఇప్పుడు 5000 సంవత్సరాల నుంచి ఉన్నది. హిందూ దేవాలయాలు 5000 సంవత్సరాల నుంచి ఉన్నాయి అనడానికి ఇది ఒక పెద్ద నిదర్శనము అని మనం చెప్పుకోవాలి. ఈ శాసనం ఇది ఒక శాసనం. ఇలాంటి శాసనాలు మరికొన్ని ఉన్నాయి. ఈ రెండు శాసనాలు నేను వినిపించడంలో ఉద్దేశం ఏంటంటే మనకు శాసనాలు ఉన్నాయి కనుక భారతదేశ చరిత్ర 5000 సంవత్సరాల నుంచి ఉన్నది, దీన్ని మనం వదిలిపెట్టుకోకూడదు అనేది ప్రధానంగా మనవి చేశాను. ఈ వీటిని చెప్పడం వలన ప్రయోజనం ఏమిటి? కొందరు అంటారు ఈ పాత చరిత్ర ఇది ఇప్పుడు తవ్వితే ఏమిటి లాభము అని.
తవ్వితే లాభం ఏంటంటే, జనమేజయ మహారాజు శాసనం నిజమైతే జనమేజయుడు నిజమే కదా, వాళ్ళ తండ్రి పరీక్షిత్తు నిజమే, వాళ్ళ తాతలు తాత అభిమన్యుడు, ముత్తాతలు పాండవులు నిజం. అంటే భారత కథ నిజము ఒకటి. అంతేకాదు భారతం బయలుదేరడం నిజం, అది ఇప్పుడిప్పుడు బయలుదేరింది కాదు. ఈ క్రీస్తు శకం క్రీస్తు పూర్వం 4వ శతాబ్దిలో హిందూ మతం పుట్టింది అని రాసేవాళ్ళ లెక్క ప్రకారం ఈ భారతం ఎప్పుడు బయలుదేరినట్టు? 4వ శతాబ్ది తర్వాత బయలుదేరినట్టు, ఈ మధ్య కాలంలో అంటే ఈ 2000 సంవత్సరాల నాడు బయలుదేరినట్టు లెక్క. కానీ మరి దీని ప్రకారం జయాభ్యుదయ శకాన్ని నేను లెక్క పెట్టాడు అంటే జయం ఎప్పుడు బయలుదేరినట్టు అంటే కలిశక ప్రారంభంలోనే జయం బయలుదేరింది, మహాభారతం బయలుదేరింది. అద్భుతమైన విషయం ఇది. ఎందుకంటే మహాభారతం ఒక ఇతిహాసం, మహేతిహాసం, పెద్ద ఇతిహాసం. ఇతిహాసం అంటే ఇతిహా, ఈ విధముగా ఆశ ఉండెను అంటే జరిగింది, జరిగిన కథనే ఇతిహాసం అంటారు. అది కల్పిత కథ అయితే అది కావ్యం అవుతుంది, అది ఇతిహాసం కాదు. మహాభారతము ఇతిహాసం. మహాభారతం ఇతిహాసం అవడం వలన 5000 సంవత్సరాల నాటి చరిత్ర మనకు ఉంది. వీళ్ళు మామూలుగా చెప్తుంటారు హిందువులకు చరిత్ర రాసుకోవడం చేత కాదు అంటారు. చరిత్ర రాసుకోవడం చేత కాకపోవడం మాట అబద్ధం. అంతకంటే గొప్ప నిజం ఏంటంటే 5000 సంవత్సరాల నాడే చరిత్ర భారతదేశంలో ఉంది. అదొక విషయం. అదొకటే కాదు, ఇంకా గొప్ప విషయం ఉంది. ఏంటంటే చరిత్ర వలన ప్రయోజనం ఏంటి? మామూలుగా చరిత్ర పుస్తకాలలో చదివితే ఏం తెలుస్తుంది? ఫలానా సంవత్సరంలో ఫలానా రాజు వచ్చాడు, ఆ యుద్ధం జరిగింది, వీళ్ళు మరణించారు, వీళ్ళు పరిపాలన సాగించారు, ఇలాంటి మాటలే తెలుస్తాయి. కానీ మహాభారతం వలన తెలిసేది ఏం తెలుస్తుంది? మనిషి ఎలా ప్రవర్తించాలి, ఎలా ప్రవర్తించకూడదు, ఏ విధంగా ఉంటే జీవితం ధన్యమవుతుంది, ఏ విధంగా ఉంటే జీవితం విఫలమవుతుంది, ఈ విషయాలను ఉపదేశాత్మకంగా ఉంటాయి. చరిత్రకి అది గొప్ప ప్రయోజనం. ఎందుకంటే సైన్స్లో ఏదైనా ఒకనొక ప్రయోగం చేసి ప్రయోగం ద్వారా సత్యాన్ని నిర్ధారణ చేసుకుని ఆ సత్యం ఇది అని తెలుసుకుంటారు. మరి ఈ మనిషి యొక్క జీవిత విషయంలో ఎలా ప్రవర్తించాలి అనే అంశంలో సత్యం ఎలా నిర్ధారణ అవుతుంది అంటే, ప్రాచీనుల యొక్క ఇతిహాసాలను చదివినట్లయితే వాళ్ళు ఎలా ప్రవర్తిస్తే బాగుపడ్డారు, ఎలా ప్రవర్తిస్తే నష్టపోయారు అనేది తెలుసుకుంటే మనం ఆ విధంగా మంచిగా ప్రవర్తించాలి, చెడుగా ప్రవర్తించకూడదు అని తెలుస్తుంది. కనుక అటువంటి చరిత్ర మనకు 5000 సంవత్సరాల వెనక ఉన్నది ఒకటి. అంతకంటే గొప్ప విషయం ఉంది మహాభారతంలో. ఆనుశాసనిక పర్వంలోనూ అలాగే ఇంకొక పర్వం ఆనుశాసనిక పర్వం అంటే శాంతి పర్వం అంటే, వీటిల్లో ధర్మరాజుకి భీష్మాచార్యులు వారు అనేకం బోధిస్తారు. ఈ బోధించినప్పుడు చాలా విచిత్రమైన పని జరుగుతుంది. ఏంటంటే ధర్మరాజు గారు అడుగుతారు, ప్రశ్న అడిగితే సమాధానం చెప్తారు. అత్రాప్యుదాహరంతి మమ్ ఇతిహాసం పురాతనం, నువ్వు అడిగిన విషయంలో ఈ పురాతనమైన ఇతిహాసాన్ని ఉదాహరిస్తారు అంటారు.
ఆ పురాతనమైన ఇతిహాసాన్ని చెప్పి అప్పుడు ఇలా చేస్తే మంచిది, ఇలా చేస్తే మంచిది కాదు అని కథాపూర్వకంగా చెప్తారు, ఆ వృత్తాంతపూర్వకంగా చెప్తారు, ఇతిహాసపూర్వకంగా చెప్తారు. అంటే మహాభారతం ఒక ఇతిహాసం అవడమే కాదు, మహాభారతంలో అంతకంటే అతి పురాతనమైన ఇతిహాసాలు చాలా ఉన్నాయి. అవి మనకు మార్గాన్ని బోధించేవి, చెడుగా ప్రవర్తించకూడదు, మంచిగా ప్రవర్తించాలి అని చెప్పేటువంటివి. ఎంత గొప్ప విషయం అండి ఇది, మానవులకి ఎంత ఉపయోగించేది. చరిత్ర ద్వారా మనం ఇలా చేయాలి, ఇలా చేయకూడదు అని తెలిస్తే అనే సందేహాలు తీరుతాయి, ఎన్నో సందేహాలు తీరుతాయి. మనిషి జీవితంలో ఎన్నో అనుమానాలు వస్తాయి, ఎలా ప్రవర్తించాలి, ఎలా చేయకూడదు, బోల్డ్ వస్తాయి సందేహాలు. ఈ సందేహాలకు ఇతిహాసపూర్వకంగా సమాధానం చెప్పడం అంటే సైన్సులో ప్రయోగపూర్వకంగా సత్యాన్ని నిర్ణయించడం వంటిది. అటువంటి అద్భుతమైనటువంటి విషయం మనకు ఈ శాసనాల ద్వారా దృఢపడుతుంది. కనుక ఇవి చాలా ప్రయోజనకరమైనటువంటివి. కాబట్టి ఇటువంటి అద్భుతమైన శాసనాలు మనకు ఉన్నాయి కనుక మనం ఏం చేయాలి? ప్రాచీన భారతదేశ చరిత్రను పాఠ్యపుస్తకాల్లో ప్రవేశపెట్టండి అని ప్రభుత్వాన్ని కోరాలి. 2 కార్డులు కొని ఓ కార్డు పైన ప్రధానమంత్రి అడ్రస్, ఇంకో కార్డు పైన ముఖ్యమంత్రి అడ్రస్ రాసి, అయ్యా ప్రాచీన భారతదేశ చరిత్రకు 165 ఆధారాలు లభించాయి కాబట్టి దాన్ని పాఠ్యపుస్తకాల్లో పెట్టండి అని కోరాలి. అలా కోరితే చరిత్ర మార్చారనుకోండి, మన పిల్లలు ఈ భారతం ద్వారా, రామాయణం ద్వారా మనం ఏం తెలుసుకోవాలో తెలుసుకుంటారు. దాని ద్వారా వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు, ఘనులు అవుతారు. మనుషులు గొప్పవాళ్ళు అవడమే కదా కావాల్సింది. మనుషులు గొప్పవాళ్ళు అయితే దేశం గొప్పదవుతుంది, మనుషులు హీనులైతే దేశం హీనమవుతుంది. కనుక దేశం గొప్పది కావాలంటే మనుషులు గొప్పవాళ్ళు కావాలి, గొప్పవాళ్ళు కావాలంటే గొప్ప చరిత్ర కావాలి. ఆ గొప్ప చరిత్ర మనకు ఉపదేశాత్మకంగా ఉండాలి. ఇప్పుడు ఇంతకుముందు నేను ఉన్న చరిత్ర పాఠం చెప్పాను ఒకసారి. పాఠం చెప్తే ఏమైంది, నాకు అనిపించింది ఏ దేశంతో ఎవరితో ఈ హిందువులు ఎలా పోరాడి ఎలా ఓడిపోయారు అనేటువంటి చరిత్ర ఇది అని తెలిసింది. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, మనం పనికి మాలిన వాళ్ళము, మనం గొప్పవాళ్ళం కాదు, విదేశీయులు గొప్పవాళ్ళు అనే భావం కలుగుతుంది ఆ చరిత్ర వలన. అదే నిజమేమో అనే భ్రాంతి కలుగుతుంది. అప్పుడు ఇతరులను అనుకరించాలనిపిస్తుంది. ఎవరు ఇతరులను అనుకరిస్తారో వాళ్ళు గొప్పవాళ్ళు కాలేరు. ఎవరు గొప్పవాళ్ళు అవుతారు? స్వతంత్రంగా ఆలోచించి దేశానికి ప్రజలకి మేలు చేయగల వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారు. కనుక ఆలోచనలో స్వాతంత్ర్యం రావాలంటే మనిషికి ఒక విశ్వాసం రావాలి, ఆత్మవిశ్వాసం. ఆ విశ్వాసం చరిత్ర ద్వారా రావాలి. కనుక అటువంటి విశ్వాసాన్ని మనకు కలిగించేటువంటి మహాభారతం సత్యము అనే విషయాన్ని చెప్పేటువంటి మహాశాసనం ఇది, ఈ జనమేజయ మహారాజు యొక్క శాసనాలు. కనుక వీటిని మనం దృష్టిలో పెట్టుకుని వీటిని ప్రభుత్వానికి నివేదించి మన యొక్క ప్రాచీన చరిత్రను పాఠ్యపుస్తకాలు ప్రవేశపెట్టమని అందరం కోరదాం. స్వస్తి.